హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. నిన్నటి వరకు అర్ధరాత్రి అరుపు అనే నవల విన్నారు కదండి. ఈరోజు కావేరి గెస్ట్ హౌస్ అనే మరో మంచి నవలతో మీ ముందుకొచ్చింది మీ సుజన. రచించిన వారు రావినూతల సువర్నాకన్నన్ గారు. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి? చంద్ర తన గదిలో బట్టలు సర్దుకుంటున్న చాందిని తల తిప్పి చూసింది. నువ్వు వెళ్ళక తప్పదా? గంభీరంగా అంది చాందిని తల్లి జానకి. ఏంటమ్మా ఇంత భయపడుతున్నావు? మేమెళ్ళేది చంద్రమండలం మీద కాదు, అడవిలో ఉన్న ఓ చిన్న పల్లెకి నవ్వింది చాందిని. దానికన్నా చంద్రమండలమేనయం గొణిగింది జానకి. చాందిని మళ్ళీ నవ్వింది. దేనికా నవ్వు? విసుక్కుంది జానకి. నీ భయానికి. భయం కాకేంటే, నువ్వెళ్ళే అడవి. నేను కాదు, మేము. నాతో పాటు నాది కూడా వస్తున్నాడు. ఆ సంగతి నువ్వు మర్చిపోతున్నావు గోముగా అంది చాందిని తల్లి మాట పూర్తి కాకుండానే. సరేలే, ఒకళ్ళకిద్దరు చేరారు. అయినా ఆడపిల్లలకి ఓ హద్దంటూ ఉండాలండి అని మొత్తుకున్నాను. మీ నాన్న వింటేనా? వినరు. ఎందుకంటే డాడీకి తెలుసు స్త్రీల శక్తి గురించి. అయినా అమ్మా, ఈ రోజుల్లో కూడా ఆడా మగ ఏంటమ్మా? ఇది ఇరవయో శతాబ్దం. ఈ తరం స్త్రీలు రాజ్యాలు ఏలుతున్నారు, రాకెట్లు నడుపుతున్నారు. అసలు నన్ను అడిగితే తల్లి ఎరకపోయి అన్నాను, లెసన్ తీసుకోకు ముద్దుగా విసుక్కుంది జానకి. చాందిని నవ్వింది. జానకి మొహంలో నీలి నీడలు చోటు చేసుకున్నాయి. ఏదో అనబోతుంటే, ఆకలిగా ఉందమ్మా, ముందు అన్నం తిందాం పదా తల్లి మెడ చుట్టూ చేతులు వేసి గోముగా అంది చాందిని. అది ఏమన్నా అంటే ఇలా నా నోరు మూసేస్తావు పదా. అది కాదే చందా, ఆ పల్లె చాలా భయంకరమైందంటారు, మరేం పర్వాలేదుగా అంది జానకి కాస్త భయంగా చూస్తూ. మరేం పర్లేదు, ఏదైనా భయం ఉంటే ఈ ప్రయాణానికి డాడీ మాత్రం ఒప్పుకుంటారా? అవుననుకో, కానీ అమ్మా ఇంకా నీ అనుమానాలు పోలేదా? చూడు, మాకు సెక్యూరిటీ ఉంది, మా దగ్గర రివాల్వర్స్ ఉన్నాయి. అదీగాక ఆ అడవిలో కావేరీ గెస్ట్ హౌస్ అని ఓ చక్కని గెస్ట్ హౌస్ ఉందట. దాన్ని రిజర్వ్ చేయించారు ఎస్పీ అంకుల్ అనునయంగా అంది చాందిని. లాయర్ చంద్రమోహన్ హైదరాబాద్లో ఓ లీడింగ్ లాయర్, లక్ష్మీపుత్రుడు. అతని భార్య జానకి. వారి ఏకైక సంతానమే చాందిని. చాందిని లా చదివి తండ్రి దగ్గరే అప్రెంటిస్గా చేస్తోంది. ఆమెకి ఇరవై రెండేళ్లుంటాయి. అందంగా హుందాగా ఉంటుంది. ఆమె నవ్వు సమ్మోహనకరంగా ఉంటుంది. నవ్వినప్పుడు ఆమె చెంపల మీద పడే చిన్న చిన్న సొట్టలు ఆమెకి మరింత ఆకర్షణని తెచ్చిపెడతాయి. నల్లతాచులాంటి జడ మోకాళ్ళని తాకాలని ప్రయత్నిస్తున్నట్టుంటుంది. బంగారు మేని ఛాయతో ప్రబంధ నాయికకుండాల్సిన లక్షణాలన్నింటినీ పుణికిపుచ్చుకున్నట్టున్న ఆమెని మగాళ్లు మైమరిచినట్టు, ఆడవాళ్లు ఈర్షపడుతున్నట్టు చూస్తారు. ఇంకా నాదంటే మేఘనాథ్. అతను లాయర్. అతను చంద్రమోహన్ దగ్గర అప్రెంటిస్గా ఉంటున్నాడు. అతను డాక్టర్ యదువంశీ యశోదల ముద్దుల కొడుకు. యదువంశీ అన్నింటా చంద్రమోహన్కి సరితూగగల వాడేగాక వారిద్దరి మధ్య స్నేహ బాంధవ్యాలు కూడా ఉన్నాయి.
వీటినన్నింటినీ మించి నాద్ చాందినిలు ఒకరంటే ఒకరు ఇష్టపడడం చూసి పెద్దలు వాళ్ల ప్రేమకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. కాకపోతే పెళ్లికి కొన్నాళ్లు గడువు పెట్టారు ప్రేమికులు. ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు రావడం పోవడం, ఇద్దరూ కలిసి సినిమాలకి షికార్లకి వెళ్లడం లాంటివి మామూలే. ప్రస్తుతం వాళ్ళిద్దరూ కలిసే వెళుతున్నారు. అయితే వాళ్ళిప్పుడు వెళ్లేది విహారయాత్రకు కాదు, సరదాగా గడపడానికి కాదు. హైదరాబాదుకి కాస్త దూరంలో ఉన్న అడవిలోని ఓ పల్లెకెళ్తున్నారు. ఆ పల్లెకో చరిత్ర ఉంది. ఆ చరిత్ర తెలుసుకోవాలని చాందినికి చాలా రోజులుగా పిచ్చి కోరిక. ఆ కోరిక ఇప్పుడు తీరబోతోంది. హఠాత్తుగా ఆమె కోరిక తీరే అవకాశం కూడా చిత్రంగా కలిగింది. చాందిని స్నేహితురాలి చెల్లెలు పదిహేనేళ్ల పిల్లని ఎవరో కిడ్నాప్ చేశారు. ఆ పిల్ల ఆ అడవిలోని పల్లెలో ఉండొచ్చన్న అనుమానం వచ్చింది చాలామందికి. అందుకే చంద్రమోహన్ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన ఎస్పీ జగదీష్ సాయంతో ఆ పల్లెకెళ్లాలని నిర్ణయించుకున్నారు చాందిని నాదులు. మొదట్లో ఒప్పుకోకపోయినా కూతురి మక్కువ చూసి అంగీకరించక తప్పలేదు ఆమె తల్లిదండ్రులకి. నిజానికి ఆ ఏరియా చాలా ప్రమాదభరితమైందని అందరికీ తెలుసు. అక్కడ నక్సలైట్లు విచ్చలవిడిగా తిరుగుతుంటారు. క్రూర జంతువులు నిర్భయంగా సంచరిస్తాయి. అంతేకాదు, ఆ ప్రాంతాలకి పోలీసులు రావచ్చునన్న అనుమానంతో చాలా చోట్ల మందు పాత్రలు అమర్చిన నక్సలైట్లని తిట్టుకుంటుంటారు ఆ పరిసర పల్లె ప్రజలు. అలాంటి భయంకర ప్రదేశానికి పిల్లలు బయలుదేరడం వారి వారి పేరెంట్స్కి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ వారి మొండిపట్టు, జగదీషు ధైర్యం వాళ్ల చేత ఊ అనిపించింది. సాయంత్రం నాలుగు గంటలు కావస్తోంది. అడవి మధ్యనున్న ఘాట్ రోడ్డు మీద మెల్లగా సాగుతోంది జీప్. ఆ జీపులో చాందిని, నాద్ కాక మరో ఇద్దరున్నారు. వాళ్ళిద్దరూ మఫ్టీలో ఉన్న పోలీస్ మనుషులు. బలంగా ఉన్నారు. ఆకుల మధ్య నుంచి పడుతున్న రవికిరణాలు అడవి అందాన్ని రెట్టింపు చేస్తున్నాయి. ఓ పక్కగా పారుతున్న సెలయేరు చేసే సవ్వడి సిరిమువ్వల సవ్వడిలా అనిపించింది చాందినికి. విరబూసిన అడవి చెట్లని తన్మయంగా చూస్తూ, నాద్, ఆ చెట్లు, ఆ చెట్ల పూలు చూడు ఎంత అందంగా ఉన్నాయో అంది. నిజమే, కలర్ఫుల్గా ఉంది ప్రకృతి అన్నాడతను పరిసరాల్ని చూస్తూ. అబ్బా, ఎంత సుందర ప్రదేశం, ఓహ్, ఇన్నాళ్లు మిస్ చేశాం ప్రకృతిలోని దృశ్యాన్ని కెమెరాలో బంధిస్తూ అంది చాందిని. ఇది సుందర ప్రదేశం ఏంటమ్మా, డ్రైవ్ చేస్తున్న అతను అన్నాడు. అతని పేరు జోసఫ్. అదేంటి ఇంత మనోహర దృశ్యాలు కనిపిస్తుంటే? ఎంత మనోహర దృశ్యాలు కనిపించినా, ఎంత అందమైన పూలు ఎదురైనా ఇది మాత్రం ఓ మృత్యుగృహం. జోసఫ్. అవునమ్మా, మీ ఈ ప్రయత్నం అంత సరైంది కాదు మరో అతనన్నాడు. అతని పేరు స్వామి. ఏం అంది చాందిని అమాయకంగా. ఓసారి ఆమె మొహంలోకి సూటిగా చూశాడు స్వామి. ఏంటి స్వామి నవ్వుతూ అన్నాడు నాద్. మీరు పేపర్ చూడ్డం లేదా బాబూ? ఎందుకు చూడ్డం లేదు? పేపర్ చూస్తున్నాం, టీవీలు చూస్తున్నాం, కానీ మీకు తెలిసినన్ని వివరాలు మాకు తెలియవుగా.
ఇక్కడే కదా బాబు నాలుగు మందు పాత్రలు పేలి ఎంతోమంది మట్టిలో కలిసిపోయింది. స్వామి గొంతు వణికింది. ఏంటి? త్రుళ్ళిపడింది చాందిని. అవునమ్మా, ఇది నెత్తురు పారే నేల. ముఖ్యంగా మా పోలీసులు. స్వామికి మాట రాలేదు. బ్రతుకు తెరువు కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తాం. తిరిగి వెళతామో వెళ్ళమో మాకే తెలీదు. అసలు బయటికెళ్ళిన వాళ్ళం తిరిగి ఇల్లు చేరేదాకా నమ్మకం లేదు భారంగా అన్నాడు జోసఫ్. వాతావరణం గంభీరంగా మారుతోందని గ్రహించిన నాద్, చ మందు పాత్రలు లేవు, ఏం లేవు, అవన్నీ ఎప్పటి మాటలో అన్నాడు తేలిగ్గా. అవును, మీరేం కంగారు పడకండి. ఒకవేళ మీరన్నట్టు ఇక్కడ నక్సలైట్లున్నా మీరు పోలీసు మనుషులని వాళ్ళకి తెలియదుగా, కాబట్టి మనకొచ్చిన భయమేమీ లేదు అనునయంగా అంది చాందిని. అవును అన్నట్టు తల పంకించాడు జోసఫ్. జీపు మెల్లగా వెళుతోంది. రాను రాను అడవి చిక్కబడి మరింత మెల్లగా సాగుతోంది. నలుమూలలా చీకట్లు ఆవరిస్తున్నాయి. ఆ సమయంలో కూడా ఎంతో ఆసక్తిగా మరెంతో ఆనందంగా ప్రకృతిని పరికిస్తోంది చాందిని. జోసఫ్ ఆమె కేసి వింతగా చూశాడు. అమ్మాయిగారు అన్నాడు డ్రైవ్ చేస్తూనే. త్రుళ్ళిపడింది చాందిని. మీకు భయంగా లేదు అన్నాడతను. భయమా? ఎందుకు? అదే నక్సలైట్లు. మనం వెళ్ళేది నక్సలైట్ల దగ్గరికి కాదు, వాళ్ళ కోసము కాదు, మనం వేరే పని మీద వచ్చాం. అవుననుకోండి, కానీ ఇదిగో జోసఫ్, నక్సలైట్ల గురించి మానేసి ఇంకేమైనా మాట్లాడు. కాస్త విసుగ్గాను కాస్త అనునయంగాను అంది చాందిని. నక్సలైట్ల గురించి మీకు భయంగా ఉంది కదూ అన్నాడు స్వామి అనుమానంగా చూస్తూ. చ, అదేం లేదు. అది సరే, ఈ జీపు మీదేనా? మాట మార్చింది చాందిని. కాదు, పోలీసు జీపైతే అంత క్షేమం కాదని ఎవరి జీపో తెప్పించారు మా అయ్యగారు అన్నాడు స్వామి. అవును, అది నిజమే అంది చాందిని ఏదో ఆలోచిస్తూ. మరి కాస్త దూరం వెళ్ళి ఇంకా నా వల్ల కాదు అన్నట్టు ఆగిపోయింది జీపు. ఏమైంది అన్నాడు నాద్. ఇంకా వెళ్ళడం కష్టం బాబు అన్నాడు జోసెఫ్. మరెలా? కంగారుగా అంది చాందిని. ఎక్కడిదాకా? ముందు గెస్ట్ హౌస్కెళ్ళి ఈ రాత్రి అక్కడుండి తెల్లారక పల్లికెళదాం. చాందిని మేఘనాథ్ కేసి చూసింది. తప్పనిసరైతే ఏం చేస్తాం, పదండి. ఆ చంద్ర, నువ్వు నడవగలవా అన్నాడతను. ఎంత దూరం ఉంటుంది అంది చాందిని. అతను చెప్పాడు. అమ్మో అందామే అప్రయత్నంగా. కానీ తప్పదమ్మా, అదైనా ఎంత తొందరగా వెళితే అంత మంచిది. మరీ పొద్దుపోతే క్రూర జంతువులు తిరుగుతాయి హెచ్చరించాడు జోసఫ్. పదండి నీరసంగా అంది చాందిని. అందరూ జీప్ దిగి నడవసాగారు. అక్కడంతా ఎత్తుపల్లాలు ఉండడం వల్ల ఎంత జాగ్రత్తగా నడుస్తున్నా చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. అయినా ఓపిగ్గా అడుగులు వేస్తున్నారు. పోలీసులు ముందు నడుస్తుంటే నాద్, చాందిని వెనక నడుస్తున్నారు.
అలా కాసేపు నడిచారు. మరింత చీకట్లు ఆవరిస్తున్నాయి. చాందిని మళ్లీ ప్రకృతి ఆరాధనలో పడిపోయింది. తోలబోతున్న ఆమెను పట్టుకుని నడుస్తూ, చందా, అలసటగా ఉందా? మృదువుగా అడిగాడు మేఘనాథ్. కాదు, థ్రిల్లింగ్గా ఉంది అతని భుజం మీద వాలిపోతూ అంది చాందిని. అతను నవ్వాడు. ఇప్పుడు ఏ చిరుతో వస్తే? ఓరగా చూస్తూ అన్నాడు. రక్షించడానికి నువ్వున్నావుగా గోముగా అందామె. మళ్లీ నవ్వాడతను. ఎందుకు నవ్వుతున్నావు? నిన్ను నేను రక్షించడమేమిటి? నీ దగ్గర రివాల్వర్ ఉందన్న సంగతి మర్చిపోకు. అఫ్కోర్స్, కానీ నాకు రివాల్వర్ మీద కన్నా నీ మీదే నమ్మకం ఎక్కువ. అతన్ని మరింత హత్తుకున్నట్టు నడుస్తూ అందామె. అతని కళ్ళు తళుక్కుమన్నాయి. ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని సున్నితంగా నొక్కి వదిలాడు. పద పద, వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోయారు అందామె నవ్వుతూ. ఇద్దరూ నడక వేగం పెంచారు. అలా చాలా దూరం నడిచారు. జోసఫ్, ఇంకా ఎంత దూరం నడవాలి అంది చాందిని వాచ్ చూసుకుంటూ. ఇంకా చాలా దూరం వెళ్లాలమ్మా అన్నాడతను. ఆమెకి నీరసం వచ్చేసింది. నడవలేకపోతున్నావా చందా? ఆప్యాయంగా అడిగాడు మేఘనాథ్. పర్లేదు పద నవ్విందామె. మరో గంట నడిచారు. అంతటా చీకటమయం. వాళ్ల చేతుల్లోని టార్చులు మాత్రం దేదీప్యమానంగా వెలుగుతున్నాయి దారి చూపిస్తూ. జోసఫ్ పిలిచాడు మేఘనాథ్ శ్రమ మరిచిపోవడానికి కబుర్ల్లోకి దిగుతూ. ఏమిటి సార్? వినయంగా అన్నాడు జోసఫ్. మనం వెళుతున్న గెస్ట్ హౌస్ మీ పోలీస్ గెస్ట్ హౌసా? కాదు బాబు, అది ఓ ధనికుడిది. ఆయన అడవి తల్లి అందాల్ని చూడడం కోసం కావాలని దాన్ని కట్టించుకున్నారు. కానీ తర్వాత అతగాడి కుటుంబం అమెరికా వెళ్ళిపోయారు. అప్పట్నుంచి దాన్ని ఒకతను చూసుకుంటున్నాడు. మా బాబుగారు వాళ్ళు ఎప్పుడైనా వెళితే మంచి ఆతిథ్యం ఇచ్చేవాడు. ఏదో గుర్తు తెచ్చుకుంటూ అన్నాడు జోసఫ్. టైం ఎంతైందమ్మా అన్నాడు స్వామి. ఎనిమిదైంది వాచ్ చూస్తూ అంది చాందిని. అమ్మో, తొందరగా నడవండి కంగారుగా అన్నాడు మేఘనాథ్. ఓకే, నేను పరిగెడతాను, మీరంతా నన్ను ఫాలో అవ్వండి వేగంగా నడుస్తూ అంది చాందిని. ఆగండమ్మా ఆగండి, ఎక్కడ ఏ మందు పాత్ర ఉంటుందో మాకే తెలీదు. ముందు మేం నడుస్తాం, తర్వాత మీరు రండి అన్నాడు జోసఫ్. చాందిని ఠక్కున ఆగిపోయింది. మేఘనాథ్ ఆమె చెయ్యందుకుని నడక సాగించాడు. పోలీసులు ముందు నడుస్తుంటే మేఘనాథ్ చాందిని చేపట్టుకుని వారి వెంట నడవసాగారు. రాను రాను పుట్టలు గట్టులు ఎక్కువయ్యి నడవడం చాలా కష్టమైంది. అలాగే మరో రెండు గంటలు నడిచారు. అమ్మయ్యగారు, అదిగో ఆ కొండ మీద కనిపిస్తోందే, అదే కావేరి గెస్ట్ హౌస్ ఉత్సాహంగా అరిచాడు జోసఫ్. అందరూ కాస్త దూరంగా ఉన్న కొండ మీద కనిపిస్తోన్న భవంతికేసి చూశారు. నీరసం, అలసట అన్నీ మాయమయ్యి కొత్త ఉత్సాహం వచ్చింది అందరికీ. పర్లేదు, భవంతిలో లైట్లున్నాయి ఉత్సాహంగా అంది చాందిని. అతి కష్టం మీద కొండ ఎక్కసాగారంతా. కొండ కింద పెద్ద ఆఘాతంలాంటి లోయ. కిందకు చూస్తే గుండె ఆగిపోతుందేమో అన్నంత భయంకరమైన లోయ. అమ్మో, అటుకేసి వెళ్ళకండి, ఆ లోయంతా క్రూరమృగాలతో నిండుంటుంది. అదిగాక పాతాళంలా ఉంటుంది. కాలు జారిందా ఇకింతే సంగతులు, జాగ్రత్తగా నడవండి అన్నాడు జోసఫ్ హెచ్చరిస్తున్నట్టు.
వద్దనుకుంటూనే ఓసారి లోయలోకి చూసింది చాందిని. అంతే, నిజంగానే గుండె ఆగినట్టయిందామెకి. ఆ అమ్మాయి గారి ఉత్సాహమంతా మాయమైనట్టుందే అల్లరిగా అన్నాడు మేఘనాథ్. నా మొహం, ఇలా నడవడంలో ఏముంది? జీపులో మెల్లగా వెళుతూ అడవిని, సెలయేటి నీళ్లని, పరుగులు తీసే చిరు జంతువుల్ని, రంగురంగుల పూలతో ముస్తాబైన చెట్లని చూస్తూ మధ్య మధ్య మన కెమెరాలకి పని కల్పిస్తుంటే థ్రిల్లింగ్గా ఉంటుంది. అంతేగాని ఈ ముళ్లకంపల్ని, పాము పుట్టల్ని, భయంకర లోయల్ని చూస్తే ఉత్సాహం ఏముంటుంది అంది చాందిని మూతి తిప్పుతూ. అందరూ నవ్వారు ఆమె మాటలకి. ఇంత కష్టపడి వెళుతున్నాం, పనవుతుందంటావా? హఠాత్తుగా అన్నాడు మేఘనాథ్. అయ్యేదాకా కదలొద్దు అంది చాందిని. ఆమె మాటలు దృఢంగా ఉన్నాయి. అంటే అంటే పని అయ్యేదాకా అక్కడే తిష్టవేద్దాం. ఎక్కడా? త్రుళ్ళిపడ్డాడు మేఘనాథ్. మనం ఎక్కడికని బయలుదేరామో అక్కడే. చందా? అవునాథ్, ఇంత కష్టపడి వచ్చిన వాళ్ళం పని పూర్తి కాకుండా ఎలా వెళతాం? అది కాదు చందా, ఆ పల్లె. ప్లీజ్ నాథ్, ఇంకా మనం ఆ పల్లెకి చేరనేలేదు. నువ్వు తిరుగు ప్రయాణం గురించి మాట్లాడుతున్నావు రవ్వంత విసుగ్గా అంది చాందిని. మేఘనాథ్ ఏదో అనబోయాడు. అదుగో వచ్చేశాం అన్నాడు స్వామి ఉత్సాహంగా. అందరూ బిలబిల్లాడుతూ ఆవరణలో కడుగు పెట్టారు. దూరం నుంచి చూస్తే ఏదో కొండ మీద నిలిచిన ఓ కట్టడంలా అనిపించే ఆ భవంతి దగ్గరికెళ్ళి చూస్తే అత్యంత మనోహరంగా ఉంది. కావేరి గెస్ట్ హౌస్ అన్న బోర్డు మిలమిలా మెరుస్తోంది. విశాలమైన ఆ ఆవరణలో రకరకాల పూల చెట్లు క్రమబద్ధంగా పెంచబడుతున్నాయి. పరవశించిపోయింది చాందిని. తోటని, భవంతి సోయిగాన్ని చూస్తూ ఉండిపోయింది అలాగే నిల్చుని. నమస్కారమమ్మా, నమస్కారం బాబూ అన్న గొంతు విని వాస్తవంలోకొచ్చింది. నమస్తే, మీరు? నా పేరు వీరయ్య, ఇక్కడ వాచ్మ్యాన్ని, లోపలికి రండి వాళ్ల చేతుల్లోని బ్యాగ్స్ అందుకుంటూ అన్నాడు వీరయ్య. అందరూ లోపలికి నడిచారు. బయట నుంచి చూసి ఎంత విస్మయపడిందో లోపలికొచ్చాక దానికి రెట్టింపు పడింది చాందిని. విశాలమైన హాలు, చక్కని ఫర్నిచర్, గోడలకి ఖరీదైన పెయింటింగ్స్, హాలు మధ్యలో వేలాడుతున్న షాండ్లియర్ ఆ భవంతి వైభవాన్ని చెప్పకనే చెప్తున్నాయి. ఈ దారుణపు అడవిలో ఇంత చక్కని భవంతి లోపల అనుకోబోయి పైకనేసింది చాందిని. అదే భావాన్ని వ్యక్తం చేశారు మిగతా వాళ్ళు. వీరయ్య నవ్వాడు. కూర్చోండి బాబు అన్నాడు వినయంగా. నాన్నా, ఓ సన్నని గొంతు వినిపించింది లోపల నుంచి. మృదుమధురమైన ఆ గొంతు తాలూకా మనిషి కోసం అందరూ తలలు తిప్పి అటుకేసి చూశారు. అయితే ఎవరూ కనిపించలేదు. మరోసారి వినిపించిందా స్వరం లోపల నుంచి. ఎవరు అంది చాందిని కుతూహలంగా. నా కూతురమ్మా అన్నాడు వీరయ్య సన్నగా నవ్వుతూ. అదేంటి లోపల నుంచే పిలుస్తోంది? దానికి మాసిగ్గు. ఏంటి మమ్మల్ని చూసా? ఆహా, కొత్తలో కాస్త అలవాటైతే నవ్వాడు వీరయ్య. చాందిని కూడా నవ్వింది. మీ అమ్మాయి పేరు అంది కుతూహలంగా. గంగా. బావుంది. ఆ గంగా పెద్దగా పిలిచింది చాందిని.
అంది గంగ లోపల నుంచే. ఓసారి బయటికి రా. గంగ రాలేదు. పర్లేదు రామ్మా, వీళ్ళు ఎస్పీ బాబుగారి తాలూకా వాళ్లే నవ్వుతూ అన్నాడు వీరయ్య. అయినా ఆమె రాలేదు. కాని వంటైంది, భోజనానికి రావచ్చు అంది. అంతా మొహాలు చూసుకున్నారు. చెప్పాను కదమ్మా, దానికి మహా సిగ్గు సన్నగా నవ్వాడు వీరయ్య. మరి మా పనులు అవి? అనుమానంగా అంది చాందిని. అదే చేస్తుందమ్మా. సరేలే, మా ఎదుటికి రావడానికే సిగ్గుపడిపోయే ఆమె మాకు చేస్తుందా అదులా అన్నాడు మేఘనాథ్. ఆగండి బాబు, కాసేపు పోతే మీరే ఆశ్చర్యపోతారు. ఓ పది నిమిషాలు కాస్త సిగ్గుపడుతుందంతే. సరేలే, ఆమె సిగ్గు నేను వదలగొడతాను. కాని మేం వస్తున్నామని అయ్యగారు చెప్పారా? కుతూహలంగా అంది చాందిని. ఫోన్ చేశారమ్మా, అందుకే వేడినీళ్లు భోజనం సిద్ధం చేశాం. ఏంటి, ఇక్కడ ఫోన్ కూడా ఉందా? విస్మయంగా అన్నాడు మేఘనాథ్. వీరయ్య నవ్వాడు. ఫోనేమిటి బాబు, మీకేం కావాలన్నా దొరుకుతాయి ఇక్కడ. ఏం వద్దులే, కనీస అవసరాలు తీరితే చాలు అంది చాందిని నవ్వుతూ. వాటికేం ఇబ్బంది ఉండదు. Thank you. అది సరే, నువ్విక్కడ వాచ్మెన్వా, అందాల ఆ తోటకి మాలివా? అన్నీ నేనే అమ్మాయిగారు సిగ్గుగా అన్నాడు వీరయ్య. మరోసారి తోటని ఇంటిని మెచ్చుకున్నారు చాందిని బృందం. తర్వాత చాందిని గంగని పిలిచింది. ఆమె వస్తున్నట్టు ఆమె పదమంజీరాల మువ్వలు గల్లుమన్నాయి. అంతా కుతూహలంగా చూశారు ఆమె చీర కుచ్చిళ్ల కోసం. ఆమె గుమ్మంలోంచి యువతలకొచ్చింది. అంతే, ప్రతిమల్లా అయిపోయారంతా. కారణం ఆమె సౌందర్యమే. ఆమె పాదాలు ముట్టుకుంటేనే కందిపోతాయేమో అన్నంత సుకుమారంగా ఉన్నాయి. పరికిణీ కాస్త పొట్టిగా ఉండడం వల్ల పాదాలు చక్కగా కనిపిస్తున్నాయి. మెల్లగా తలెత్తి చూశారు. మరింత దిమ్మెరపోయారు. నోట మాట్రానట్టు అలాగే ఉండిపోయారు. ఆమె సిగ్గుగా నమస్కరించింది. అంతా తేరుకొని ప్రతి నమస్కారాలు చేశారు. నువ్వు ఈ వీరయ్య కూతురువా? అందామె తలదించుకునే. ఆమెకి దగ్గరగా వచ్చి చుబుకాన్ని పట్టుకుని ఓసారి తలెత్తు అంది చాందిని. ఆమె తలెత్తింది. ఆమె విశాల నేత్రాల్లో వింతకాంతి మెరుస్తోంది. ఆమె అందానికి దిమ్మెరపోయింది చాందిని. ఇంతటి అందాన్ని చూడలేదెప్పుడు. మేఘనాథ్ కూడా విస్మయంగా చూశాడు గంగకేసి. వెరీ బ్యూటిఫుల్ అనుకున్నాడు. వాళ్ల చూపులకు మరింత సిగ్గుపడిపోయింది గంగ. రతీదేవిలా ఉన్నావు గంగా, మనస్ఫూర్తిగా అంది చాందిని. అవును, మీ అమ్మాయి చాలా అందంగా ఉంది అన్నాడు మేఘనాథ్. మురిసిపోయాడు వీరయ్య. అంతా అలాగే అంటారు బాబూ అన్నాడు ఆనందంగా. గంగ తలెత్తి ఓసారి అందరికేసి చూసింది. తర్వాత స్నానాలు చేద్దురుగాని రండమ్మా అంది. అబ్బో, చిలక పలికిందే నవ్వింది చాందిని. గంగ కూడా నవ్వింది. కాసేపు ఆగండమ్మా, మీరు వద్దనేదాకా వసపెట్లా వాగుతుంది అన్నాడు వీరయ్య. మరోసారి హెచ్చరించింది గంగ. పద అంది చాందిని. క్షణం ఉండండి అంటూ లోపలికి పరిగెత్తింది గంగ. ఇక్కడ మీకెలా జరుగుతుంది, I mean ఈ భవంతి మెయింటెనెన్సు అది అంది చాందిని, ఇంటిని ఇంటి అలంకరణని తన్మయంగా చూస్తూ.
అడవి తల్లే ఇస్తుంది. అదీగాక అడవి అందాన్ని చూడ్డానికొచ్చిన వాళ్ళు తమకి తోచిందిస్తారు. దాంతో ఎలాగో కాలక్షేపం చేస్తున్నాం. ఫోన్ ఖర్చులు ఫారెస్ట్ ఆఫీసర్ గారు చూస్తారు. బావుంది ఈ అడవిలో ఇంత చక్కని వసతి. అమ్మాయిగారు లోపల నుంచి అరిచింది గంగ. అదిగో ఇక ఆగదు, వెళ్ళండి నవ్వాడు వీరయ్య. మరోసారి పిలిచింది గంగ. చాందిని నవ్వుతూ లోపలకు నడిచింది. గంగ కాఫీ కలుపుతోంది. గంగా, మీరు తాగరు అంది చాందిని. మొహమాటంగా నవ్వింది గంగ. పర్లే, నువ్వు కూడా తెచ్చుకో అంది చాందిని. ఆమె మాట మీద తనకి తండ్రికి కూడా కాఫీలు తెచ్చింది గంగ. చాందిని వాళ్ళు కూర్చుని తాగుతుంటే వీరయ్య వాళ్ళు నిల్చునే తాగసాగారు. ఇక్కడ మీరిద్దరే ఉంటారా? ఏదో ఆలోచిస్తూ అంది చాందిని. అవునమ్మా అన్నాడు వీరయ్య. మరి గంగ తల్లి? ఆ మాటకి అతని మొహంలో నీలినీడలు ఆక్రమించాయి. క్షణంసేపు మౌనంగా ఉండిపోయాడు. సారీ, అడగకూడని ప్రశ్న అడిగానా అంది చాందిని మెల్లగా. అదేం లేదమ్మా, గంగతల్లి చిన్నతనంలోనే పోయింది. తల్లిలేని పిల్లని గారభంగా పెంచాను. చదువు సంధ్యలు చెప్పించలేకపోయినా ఉన్నంతలో ఏ లోటు రాకుండానే పెంచుకొచ్చాను ఇంతవరకు. ఇక దీని పెళ్లి కూడా చేసేస్తే నా బాధ్యత తీరిపోతుంది కండువాతో కళ్ళొత్తుకుంటూ అన్నాడు వీరయ్య. చాందిని మనసు భారంగా అయిపోయింది. సారీ వీరయ్య, నీ మనసుకి కష్టం కలిగించాను. ఏమైనా గంగ దేవకాంతలా ఉంది. ఆమెని ఎవరైనా కళ్ళకద్దుకుని మరీ చేసుకుంటారు అంది అనునయంగా. వీరయ్య భారంగా నవ్వాడు. అందరూ కాఫీలు తాగారు. ఖాళీ కప్పులు తీసుకువెళుతూ రండమ్మా స్నానం చేద్దురుగాని అంది గంగ. నాదు పరధ్యానంగా ఉండిపోయాడు. గంగ లోపలికెళ్ళింది. నాద్ అంది చాందిని. అతను త్రుళ్ళిపడి చూశాడు. అతని కేసి పరిశీలనగా చూసిన చాందిని కళ్ళు చిత్రంగా ముడుచుకున్నాయి. నాద్, ఏంటలా అయిపోయావు అంది చాలా మెల్లగా. ఏం లేదు పద అన్నాడతను అదోలా నవ్వుతూ. మీరుండండి బాబు, ముందు అమ్మాయిగారు స్నానం చేస్తారు, తర్వాత మీరు చేద్దురుగాని. మెరుపులా వచ్చిన గంగ ఆ మాట అనేసి మళ్ళీ మెరుపులా మాయమైంది. అమ్మో, అసలు మాటలు కూడా రావనుకున్న గంగ హడావిడి పెట్టేస్తోందే నవ్వాడు నాద్. వీరయ్య కూడా నవ్వాడు. మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి బాబు, నేనిప్పుడే వస్తాను అంటూ బయటకు వెళ్ళిపోయాడు. నాదు రిలాక్సింగ్గా వెనక్కి వాలి కూర్చున్నాడు. చాందిని బాత్రూంలోకి నడిచింది. అక్కడ బాత్ టబ్, షవర్, ఖరీదైన షాంపూ, సోపు అన్నీ ఉన్నాయి పొందిగ్గా. మీరు స్నానం చేయండమ్మా, టవల్ ఆమెకు అందిస్తూ అంది గంగ. వచ్చిన వాళ్ళకి ఇలాంటి సౌకర్యాలు కూడా అమరుస్తారా వీళ్ళు, లేక మాకు మాత్రమేనా మనసులోనే అనుకుంది చాందిని. ఆమెకి ఇదంతా వింతగా ఉంది. మళ్ళీ తన ఆలోచనలన్నింటినీ వెనక్కి నెట్టి తానొచ్చిన పనిని గురించి ఆలోచించసాగింది. గంగ బయటికెళ్ళిపోయింది. చాందిని స్నానం చేస్తుంటే హాల్లో కూర్చున్న నాథ్ దిక్కులు చూస్తున్నాడు. పోలీసులు బయట కూర్చుని వీరయ్యతో కబుర్లు మొదలుపెట్టారు. బాబుగారు, గంగ మెల్లగానే పిలిచినా ఎందుకో నాదు త్రుళ్ళిపడి చూశాడు. ఏంటంత పరధ్యానంగా ఉన్నారు? ఆదోలా నవ్వుతూ అంది గంగ. అరే, నీ సిగ్గంతా ఏమైంది? ఆశ్చర్యం నటించాడతను. ఆమె నవ్వింది. అతను అలా చూస్తుండిపోయాడు ఆమె కేసి. ఏంటి బాబూ అలా చూస్తున్నారు అందామె.
ఏం లేదు, ముందు నిన్ను చూసి మాతో మాట్లాడను కూడా మాట్లాడవనుకున్నాను. ఎందుకు మాట్లాడను బాబు, మొదట్లో కాస్త బిరుకంతే నవ్వేసిందామె. ఈ పిల్ల ఎంత హాయిగా నవ్వుతుంది అనుకున్నాడతను. కాస్త కాఫీ ఇవ్వనా? అతని భావాల్ని చదవకుండానే అంది గంగ. అన్నాడతను. ఆమె లోపలికి పరిగెత్తింది. లేడిపిల్ల గొణుక్కున్నాడతను. రెండు నిమిషాల్లో కాఫీ కప్పుతో వచ్చింది గంగ. అతను కాఫీ తాగుతుంటే చాందిని వచ్చింది నీటుగా డ్రెస్ చేసుకుని. ఏటి అప్పుడే మళ్ళీ కాఫీనా అంది తను ఓ సోఫాలో కూర్చుంటూ. కాస్త తలనొప్పిగా ఉంది చందా అన్నాడతను. మీకు ఇస్తానమ్మా అంది గంగ చాందిని కేసి చూస్తూ. వద్దు గంగా, ఇప్పుడు భోంచేస్తాగా. ఆ వంట అయింది కదూ? ఆ ఎప్పుడు అయిపోయింది. మీరెప్పుడు వడ్డించమంటే అప్పుడు వడ్డిస్తాను. అలాగే నువ్వెళ్ళు, నేను పిలుస్తాను అంది చాందిని. గంగ వెళ్ళిపోయింది.